Today special recipe prawns curry అనమాట. స్పెషల్ అని ఎందుకంటున్నానంటే ఇవాళ స్పెషల్ డే కాబట్టి. అదే అండి ఫ్రెండ్షిప్ డే. అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. అందరికీ ఫ్రెండ్స్ ఉంటారు కానీ బెస్ట్ ఫ్రెండ్ అనేవాళ్ళు ఒకరు ఉంటారు కదా, అది నా లైఫ్లో నా బెస్ట్ ఫ్రెండ్ ప్రవళిక. కానీ తను ఇప్పుడు నాతో కాంటాక్ట్లో లేదు. తనని కలిసి కూడా ఎయిట్ ఇయర్స్ వరకు అయిపోతుందన్నమాట. చాలామంది అమ్మాయిలకి ఏంటంటే మ్యారేజ్ అయ్యాక కలవడానికి ఉండదన్నమాట. అన్నింటినీ వదులుకోవాలి, ఫ్రెండ్స్ని వదులుకోవాల్సి వస్తుంది. పిల్లలు, జీవితం అంటూ ఎటు పోతామో మనకే తెలియదు అనమాట. మేము సెవెన్ ఇయర్స్ కలిసి చదువుకున్నాము. నేనంటే హాస్టల్లో ఉండేదాన్ని, అమ్మాయి అయితే హోమ్ అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో అయితే అమ్మాయి ఇంటికి వెళ్ళిపోయేది, నేనైతే హాస్టల్కి వెళ్ళిపోయేదాన్ని. ఒకరోజు ఏం జరిగిందంటే హాస్టల్లో ఫుడ్ బాగాలేదని చెప్పి ఆఫ్టర్నూన్ టైంలో నేను తినకుండానే స్కూల్కి వచ్చేసాను. ఆ టైంలో అమ్మాయి ఏమనుకునిందో ఏమో తెలీదు, తనకి ఎట్లా తెలిసిందో కూడా తెలీదు. అమ్మాయి అయితే లంచ్ బాక్స్ తీసుకొచ్చింది ఆఫ్టర్నూన్ టైంలో. సరే ఇంకా క్లాసు స్టార్ట్ అయిపోయింది, ఇంకా స్టార్ట్ అయ్యింది, నేను కూర్చొని ఉన్నాను. అమ్మాయి ఏం చేసిందంటే స్పూన్తో పులిహోర నాకు పెట్టడం స్టార్ట్ చేసింది. ఆల్రెడీ క్లాస్ జరుగుతుంది, ఇంగ్లీష్ క్లాస్ అనమాట, రాధా రాధాకృష్ణన్ సారు. ఆ క్లాస్ జరిగేటప్పుడు నేనేం చేశానంటే అమ్మాయి నాకు కారం పెట్టేసింది. ప్రవళిక కారంగా ఉందని గట్టిగా అరిచేశాను. క్లాస్ అయితే చాలా నిశ్శబ్దంగా ఉండింది. నా అరుపుతో ఒక్కసారిగా షాక్, క్లాస్లో వాళ్ళందరూ ఒక్కసారిగా మా వైపు చూశారు. తర్వాత ఏం జరిగిందంటే అమ్మడు లెస్ డు కుమ్ముడు అనమాట, ఇద్దరిని కుమ్మి వదిలేశాడు సారు. అయినా ఆ రోజులే వేరు కదా.